నెల్లూరు జిల్లా రామిరెడ్డి కాలువ ఆధునీకరణ పనుల్ని మంత్రి నారాయణ పరిశీలించారు. నెల్లూరు సిటీని ముంపు ముప్పు నుంచి తప్పించేందుకు మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తున్నామని తెలిపారాయన. ఎవరికీ ఇబ్బంది కలగకుండా కాలువల ఆధునీకరణ పనులు చేస్తున్నామని, ఎవరికైనా నష్టం జరిగితే ప్రత్యామ్నాయం చూపిస్తామన్నారు. దీనికి కూడా కొంతమంది రాజకీయాలు చేస్తున్నారని, అభివృద్ధిని అడ్డుకుంటున్న వారికి ప్రజలే బుద్ధి చెప్పాలి, కుట్ర రాజకీయాలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి ఆత్మసమర్పయామి హస్తయోః సమర్పయామి పాదయోః పాదయోః శుద్ధాది సమర్పయామి. ఓం ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. కపిలానందకపిలం లంబోదరం గణాధిపాయ నమః. ధూమకేతుగణాధ్యక్షాయ నమః. బాలచంద్రం ప్రకండాయ నమః. శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి పూజాం సమర్పయామి. నామాసనజనంతు దేవాః లోకమాధ్యాపయామి. ఉత్తీర్యస్వ జాతవేదోపగ్నం నిర్వృత్తిం మమ శోకస్య మహ్యమావహ జీవనం చ దిశో. ఓం తన్నామిత్రస్య వరుణః తన్నా భవత్పర్యమ తన్న ఇంద్ర బృహస్పతిః తన్నా విష్ణుప్రమాణం బ్రహ్మణే నమస్తే వాయో. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారం అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి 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 శాంతి. హరి ఓం. ఓం నాద్యవర్ణాంతరిక్షం మహిత్వా నమస్తే దేవి దిదేక్షమన్నాదమన్నాధ్యాయాదది ఆయంగం ప్రత్యస్య వచ్చక్రిభిः అస్య ప్రాణాదాపానస్యంతస్య విరోచన వచ్చన్మహివత్సవः మంగళాశాసనపరైర్మదాచార్యపురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యం ఆచార్యమంగళం నేత్రకస్తూరీ వాసనా వాస్మరతే జగన్నాథాయ దేవరాజాయ మంగళం. కమలాపతి కస్తూరీ ఖడ్గమాంకితవక్షసే యాదవాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. ఓం దుష్టమార్గా పంచకంత పంకులజిష్ణవే నిత్యచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం. తేన కర్యాం మహా ఉల్లాస పల్లవిలోకి వివాహ కోరికమేమకటాక్షవీరాం శ్రీరంగహార్మదమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం ప్రియమాశ్రయామః. త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తం వదిష్యామి ఓం శాంతి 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 శాంతి. భవతి నారాయణ కామస్యాత్మదేవ నారాయణ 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 ఓం మంగళం కోసలేంద్రాయ మహీమాత్మే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ.
నెల్లూరు సిటీలో అనేక రోడ్లను యాక్చువల్గా డెవలప్ చేయడం జరిగింది. అయితే అక్కడక్కడ కొన్ని రోడ్లు అంటే బ్యాలెన్స్ మిగిలిపోయినాయి. వాటిని మళ్ళీ ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పుడు రాగానే వాటిని అన్నింటినీ టేకప్ చేసాం. దానికి ఫస్ట్ ఫేజ్లో పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో పదకొండు కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ఈరోజు నెల్లూరులో ఏదైతే బ్యాలెన్స్ కొన్ని దగ్గర హాఫ్ ఫీటు, కొన్ని దగ్గర వన్ ఫీట్, కొన్ని దగ్గర వన్ అండ్ హాఫ్ ఫీట్, కొన్ని దగ్గర రెండు అడుగులు, కొన్ని దగ్గర రెండున్నర అడుగు, మూడు అడుగులు అటు మిగిలిపోయింది. అవి పూర్తి చేస్తే డస్ట్ అనేది ఉండదు. నగరంలో రోడ్ల మీద డస్ట్ ఉండకూడదంటే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉండాలి. అలా కాకుండా నలభై అడుగుల రోడ్లో ఇరవై అడుగులు సిమెంట్ రోడ్డు వేసి అటుపక్క పది అడుగులు ఇటుపక్క పది అడుగులు వదిలేస్తే రెండు బండ్లు రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఒక బండి కిందకి దిగుతుంది మట్టి మీదకి, అది దిగి మళ్ళీ ఆ రోడ్డు పైకి వస్తుంది. ఆ మట్టి మీద దిగి రోడ్డు మీదకి రాగానే ఆ మట్టిని చక్రాలు తీసుకొచ్చి మళ్ళీ రోడ్డు మీద వస్తుంది. వెనకాల వచ్చే బండ్లు తొక్కుతాయి, దుమ్ము లేస్తుంది. కాబట్టి దుమ్ము అనేది తగ్గించాలా, దుమ్ము లేని నగరం చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్ల మార్గం ఒకటే. అప్పుడు స్వీపింగ్ సమస్య కూడా తగ్గుతుంది. ఈరోజు మనం వాడుతున్న ఇరవై ఎనిమిది స్వీపింగ్ మిషన్ నెల్లూరులో వాడుతాం, ఒకటి రెండు కాదు, ఇరవై ఎనిమిది. ఆ స్వీపింగ్ మిషన్ అనేవి కూడా పర్ఫెక్ట్గా చేయాలంటే ఎండ్ టు ఎండ్ రోడ్డు ఉండాలి. అంటే స్వీపింగ్ మిషన్ రోడ్డు మీద తిరుగుతూ కొద్దిగా డస్ట్ ఉండే దాని మీద పోతే ఆ డస్ట్ అంతా మళ్ళీ లేచి రోడ్డు మీద పడుతుంది. కాబట్టి ఆ మిషన్ల యొక్క ఎఫిషియన్సీ పెరగాలన్నా, సిటీ క్లీన్గా ఉండాలన్నా, డస్ట్ లేకుండా ఉండాలన్నా ఒకటే మార్గం ఎండ్ టు ఎండ్ రోడ్స్. అది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలు టేకప్ చేసాం. నెల్లూరులో అయితే దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేసాం. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఇప్పుడు రాగానే టేకప్ చేస్తే తొంభై ఆరు వర్క్స్ ఇరవై ఎనిమిది డివిజన్లో సిటీలో తొంభై ఆరు వర్క్స్ టేకప్ చేసాం. తొంభై ఆరు వర్క్స్గా టెండర్లు పిలిచారు. అందులో పదహారు కంప్లీట్ అయిపోయినాయి. ఎనభై వర్క్స్ ప్రోగ్రెస్ ఉన్నాయి. ప్రజెంట్ ఎనభై వర్క్స్ ఆల్మోస్ట్ టేకప్ చేశారు. ఇవన్నీ అయిపోతే ఎనభై కూడా పూర్తి అయిపోతే మొత్తం అయిపోద్ది. వాళ్ళందరికీ ఆదేశించాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్చ్ ఎండింగ్ తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ అనేది ఉండకూడదు, ఎండ్ టు ఎండ్ రోడ్స్ పూర్తి చేయాలని ఆ విధంగా వర్క్ చేస్తున్నారు. అక్కడక్కడ under ground drainage, drinking work జరుగుతుంది కాబట్టి అక్కడ కొద్దిగా డిలే అవుతుంది. అది కాకుండా మిగతా అన్ని కంప్లీట్ చేస్తానని మరొకసారి ఈ వార్డు తీసుకుంటే నలభై ఐదో వార్డుకి కోటి ఏడు లక్షలతో శాంక్షన్ చేశాం, వన్ క్రోర్ సెవెన్ ల్యాక్స్ ఇవాళ స్టార్ట్ చేశారు.
ఇక్కడ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా చెప్తున్నాను, దీన్ని ఈ రోజు నుంచి లెక్క ఇరవై రోజుల లోపల పూర్తి చేయాలి. అది పదిహేను రోజుల్లో చేస్తారా పది రోజులు చేస్తారా అనేది ఇరవై ఇరవై రోజుల్లో పూర్తి చేస్తే మళ్ళా వచ్చి ఇక్కడ దీన్ని ఇనాగరేషన్ కూడా చేస్తాం. నేను ఒక్కటే అధికారులు మా అధికారులందరికీ చెప్పేది, ఏ వర్క్కైనా starting date ending date fix చేసుకోండి. ఆ ఎండింగ్ డేట్ కూడా రీజనబుల్గా ఇవ్వండి, అన్రీజనబుల్ కాదు. దాని లోపల కంప్లీట్ చేయమన్నాను. అదేవిధంగా పార్కులు నలభై టేకప్ చేసాం, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకేదో ఒక నాలుగైదు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అన్ని రోడ్లలో ఇరవై ఎనిమిది డివిజన్లో ప్రతి ఐదు మీటర్లకి ఒక చెట్టు నాటాలనే ఒక దాంతో యాభై వేల చెట్లకు ప్లాన్ చేసి ఆల్రెడీ పదమూడు డివిజన్ల వర్క్స్ టేకప్ చేశారు. మిగిలిన పదిహేను డివిజన్లు కూడా వీలైనంత తొందరగా టేకప్ చేసి అవి కూడా మూడు నెలల్లో దాదాపు దానికి కూడా ఒక ఇరవై కోట్లు బడ్జెట్ వేశారు, దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఈ విధంగా నెల్లూరు సిటీకి డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అయినాయి. దాన్ని సహకరిస్తున్న పట్టణ ప్రముఖులందరికీ ఎవరైతే ఉండారో వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. దాన్ని రాజకీయాలు చేయొద్దు. రాజకీయాలు చేస్తే రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయినట్టు ఎప్పుడైనా ఇబ్బందే. అది రెండేళ్ళక, వన్ ఇయర్కా, ఐదేళ్ళక, పదేళ్ళక అనేది కాదు. ఎప్పటికైనా ఒక నగరం అంటే వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా చేయటం ప్రభుత్వం యొక్క బాధ్యత. దానికి సహకరించాల్సిన బాధ్యత ప్రజలందరిది. అందువల్ల ఆ కెనాల్స్ మీద అంతకుముందు కెనాల్కి అటు మూడు మీటర్లు ఇటు మూడు మీటర్లు మా వాళ్ళు మార్క్ చేశారు. అయితే మళ్ళా నేను అధికారులను పిలిచి ఒక మూడు మీటర్లు తీసుకోండి, రెండో మూడు మీటర్లు వద్దు అని తగ్గించడం జరిగింది. దానివల్ల చాలామంది ఇళ్ళు సేవ్ అయినాయి. అయితే అక్కడక్కడ కొన్ని పోక తప్పదు. ఒక ఇల్లు కానీ పూర్తిగా పోతే వాళ్ళకి టిడ్కో హౌస్ కానీ ప్లాట్ కానీ ఇస్తాం. ఇమీడియట్గా టిడ్కో హౌస్లు పక్కన పెట్టి పెట్టాను, ప్లాట్లు కూడా పక్కన పెట్టి పెట్టా. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఎవరిని ఇబ్బంది పెట్టము. దీన్ని రాజకీయం చేయటానికి కొందరు ప్రయత్నిస్తే వాళ్ళని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీదే. లేకంటే మీ అందరికీ తెలుసు, పదిహేడులో వచ్చినప్పుడు కొన్ని ఏరియాలు ఆ మసూర్ నగర్ అంటే అది అక్కడ అంతే కదా, మసూర్ నగర్ కదా, అక్కడ మన్సూర్ నగర్ దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది.
మన్సూర్ కొండాపాలెం గేట్ ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయింది. కోర్టు.
ఫస్ట్ ఫ్లోర్ కూడా మునిగిపోయింది. పడవల్లో పడవల్లో యాక్చువల్గా తిరిగాం. ఏది వాళ్ళకి సపోజ్ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా పడవల్లో పోవడం జరిగింది. నాలుగు రోజులు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ నీళ్లు ఉన్నాయి. తొమ్మిదో రోజు పదో రోజుకు నీళ్లు తగ్గినాయి. అటువంటి పరిస్థితి రాకూడదు నెల్లూరు నగరానికని యాభై కోట్ల బడ్జెట్తో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. ఆ వర్కులు టేకప్ చేశాం.